తెలంగాణ!
నమస్తే, T9News స్వాగతం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పీఎంఓని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఉపాధి హామీ పనులు ప్రారంభించారు. కుప్పం మండలం మల్లనూరు పంచాయతీ జీడూరు గ్రామంలో ఉపాధి హామీ పనులను టెంకాయ కొట్టి ప్రారంభించారు. యూనిట్ ఇన్ఛార్జ్ దామోదరం, ఉపాధి ఇన్ఛార్జ్ రమేష్, కన్వీనర్ శాంతమూర్తి, జయప్రకాష్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొని పనులను ప్రారంభించారు. ఇందులో గ్రామస్తులు ఎన్డీఏ కూటమి కృతజ్ఞతలు తెలిపారు.
కేసీఆర్ గారి నాయకత్వం.
కేటీఆర్ గారి ఆదేశానుసారం మరి నిన్న ఏదైతే హైదరాబాద్ సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి అని విగ్రహాన్ని ముఖ్యమంత్రి గారు ప్రారంభించారో, మన తెలంగాణ తల్లిని అవమానించే విధంగా మరి ఉద్యమ కాలం నుంచి కూడా కవులు, కళాకారులు, తెలంగాణ మేధావులు రూపొందించిన విగ్రహాన్ని కాకుండా మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చేతి గుర్తు ఇట్లా ఉండేటట్లు, అంటే ఈరోజు ప్రజలను, తెలంగాణ సమాజాన్ని అవమానించే విధంగా తెలంగాణ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. దీన్ని BRS పార్టీ తరఫున ఖండిస్తున్నాం. మా కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఒకటే చెప్తున్నారు, మళ్ళా ఏదైతే 4 సంవత్సరాల తర్వాత తెలంగాణ ప్రభుత్వం BRS పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గతంలో మరి సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి కోసము అక్కడ స్థలం కేటాయించడం జరిగింది. దాని స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం జరిగింది. కావాలని రాజీవ్ గాంధీ విగ్రహం అక్కడ పెట్టడం, రాజీవ్ గాంధీకి అసలు తెలంగాణ ఉద్యమానికి సంబంధమే లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే తెలంగాణ ఉద్యమాన్ని, కేసీఆర్ గారు చేసిన ఉద్యమాన్ని అంటే తెలంగాణ సమాజానికి తెలియకుండా చేసే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు తెలంగాణ తల్లి కనీసం అక్కడ బతుకమ్మ ఫోటో కూడా లేదు. అంటే బతుకమ్మ నమూనా మనకు తెలంగాణ సంస్కృతిలో భాగం అదొకటి, కానీ తలపైన ఒక కిరీటం లేదు. అవమానించే విధంగా ఈరోజు తెలంగాణ తల్లిని తయారు చేశారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా ఈ రోజు నుంచే మేము మరి పోరాటం చేస్తాం. ఖచ్చితంగా వచ్చేది తెలంగాణలో BRS పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ తెలంగాణ తల్లిని ఏ విధంగా అయితే గతంలో ఉండేనో ఆ విధంగా తప్పకుండా నలుమూలల ప్రతి గ్రామాల, ప్రతి మండలంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ, ప్రతి ప్రాంతంలో కూడా గతంలో ఏ విధమైనటువంటి తెలంగాణ తల్లి ఉందో ఆ విగ్రహాలను ఆవిష్కరించే విధంగా మేము మళ్ళీ ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారు, మీరు పాలన పైన, సంక్షేమం పైన మీరు దృష్టి పెట్టండి, ఈ విగ్రహాల పైన కాదు. మీరు గతంలో ఏదైతే 420 హామీలు ఇచ్చారు, 6 గ్యారంటీల పేరుతో ప్రజలను మభ్యపెట్టారు, మీరు వాటిపైన దృష్టి పెట్టాలా కానీ విగ్రహాల పైన కాదని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మేమందరం కలుసుకోవడానికి కారణం మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారి ఆదేశాల మేరకు నిన్న ఏదైతే మన తెలంగాణ తల్లికి ఘోర అవమానం జరిగిందో దాని మూలంగా మనం ఉద్యమ కాలం నుంచి ఏదైతే తెలంగాణ తల్లి రూపాన్ని మనం కొలుచుకుంటున్నామో ఆ యొక్క రూపాన్ని ఈరోజు పాలతో సంప్రోక్షణ గావించడానికి ఈరోజు ముధోల్ నియోజకవర్గ కార్యకర్తలు మరియు నాయకులందరం కలిసి ఇక్కడ భైంసాపట్నంలో సంప్రోక్షణ గావించడం జరిగింది. కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందనంటే మన పెద్దలు కేసీఆర్ గారు అంటుంటారు, శూన్యప్రియాలు శుష్కహస్తాలు బభ్రజమానం భజగోవిందం. ఆ విధంగా అంతా ఉట్టిదే డొల్లా 420 హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి గద్దెనెక్కి ఈరోజు ఆ హామీల ఊసెత్తకుండా గవర్నమెంట్ ఖజానా నుంచి ఎటువంటి డబ్బులు కాకుండా జరిగేటటువంటి హామీలు ఫ్రీ బస్సు లాంటివి అప్లై చేసుకొని పూట గడుపుతున్నారు. కానీ నిజమైన హామీలు ప్రజలకు ఇచ్చినటువంటి రుణమాఫీలు కానీ ఇతరత్ర హామీలు ఏవి కూడా గడపకుండా చేయకుండా గద్దెనెక్కి ఈరోజు అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ దాంట్లో భాగంగానే అతి ముఖ్యమైనటువంటి మన తెలంగాణ తల్లి రూపు మార్చడం. మనము మన సాంప్రదాయం ప్రకారము మాతృదేవోభవ అంటాం. అంటే మన తల్లిని దేవతతో పోలుస్తాము. దేవతలు అని అంటేనే మన సంప్రదాయంలో తల్లికి ఒక కిరీటము, వడ్డానము, మిగతా ఇతరత్ర ఆహార్యాలు, నగలుతో మనము అలంకరించి ఒక దేవతలాగా పూజించుకుంటాం మన తల్లిని. అంతేగాని ఉన్న వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి నగలన్నీ తీసేసి బోసిగా పెట్టేసి ఎవరితో మేధోమదనం చేయకుండా, ఇంతకుముందు మన తెలంగాణ తల్లి ఎవరైతే ఉన్నారో ఎంతోమంది కవులు, మేధావులు, ఉద్యమకారులు అందరితో కలిసి అది ఎంతో మేధోమదనం చేసి రూపొందించినటువంటి రూపాన్ని ఈరోజు ఆకస్మికంగా అభయహస్తం ఏదైతే భస్మాసుర హస్తం ఉందో ఆ విగ్రహంలో అది ఉట్టిపడేలా పెట్టి సెక్రటేరియట్ ముందర స్థాపించడం జరిగింది. ఈ స్థాపించే కార్యక్రమంలో కూడా వివిధ సినిమా పాటలతో కచేరీ, మన తెలంగాణ కల్చర్కి విభిన్నంగా ఆంధ్రాకు సంబంధించినటువంటి మ్యూజిక్ డైరెక్టర్లు అయితేనేమి, మ్యూజిక్ కంపోజర్లు అయితేనేమి, గాయకులు అయితేనేమి, గాయని గాయకులు అయితేనేమి, కళాకారులు అయితేనేమి, మన తెలంగాణ కళాకారులను కించపరిచే విధంగా ఆంధ్ర గాయకులతోని మ్యూజిక్ డైరెక్టర్తోని నిన్న ఒక సంగీత కచేరీ, విభావరి లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఎవరికైతే రక్తంలో తెలంగాణ అనే ఫీలింగే లేదో అలాంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రి కావడం అనేది చాలా దురదృష్టం. ఇది ఒక జలియన్ వాలాబాగ్ సందర్భం లాంటి సందర్భాన్ని క్రియేట్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు కింద పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి రక్తంలో ఎటువంటి తెలంగాణ అనే ఫీలింగే లేదు కాబట్టి తను ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తున్నాడు. కాబట్టి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ఏ ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుంది. మా కేటీఆర్ గారు ఏదైతే మన ప్రజానికానికి మాట ఇచ్చాడో అదేవిధంగా ఖచ్చితంగా సెక్రటరీ ముందర ఉన్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అయితేనేంది, కొత్తగా ఏర్పరిచినటువంటి మన ఇటలీ తల్లి అందామా, కాంగ్రెస్ తల్లి అందామా, ఆ తల్లిని మూటగట్టి అన్ని సకల మర్యాదలతో ప్రతి కార్యకర్త దగ్గరుండి గాంధీ భవన్కి పంపించే ఏర్పాటుగా పనిచేస్తాం. మరియు రాబోయే స్థానిక ఎలక్షన్లో, ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా జవాబు చెప్పి తీరుతాము. ప్రతి గ్రామంలో ఎగరబోయేది BRS జెండానే, ప్రతి మున్సిపాలిటీలో ఎగరబోయేది BRS జెండానే అని ఘంటాపదంగా చెప్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.